సంతోషపడాలా బాధపడాలా అర్థం కాని పరిస్థితి. ఈ ఊరంతా ఓట్లేసిండ్రు, ఈడ అమరవీరులు ఉన్న సంగతి నాకు తెలియదు. కానీ హనుమంతన్నకైతే నేను నిజ- నిండుగా పాదాభివందనం చేస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ చరిత్రను తీసుకొని ఇలా ఒక మండలానికి వారు వచ్చారంటే వారికి నిజంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇట్టి కార్యక్రమానికి ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు, ఈ మండలం బిడ్డ, వాళ్ళ చరిత్ర కూడా వాళ్ళ తాతగారు కూడా యాదగిరిరెడ్డి గారు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ మండలం పక్క ఎమ్మెల్యే నకిరేకల్ ఎమ్మెల్యే తమ్ముడు వీరేశం గారికి, జైహింద్ గౌడ్ గారు ఫస్ట్ టీఆర్ఎస్లో ఉండే చెప్పేదినే నువ్వు చెప్పేది నువ్వు నువ్వు బీబీ బీబీనగర్లో ఎప్పుడు ఫోన్ చేసినావు కాదు, నేను ఎందుకంటే అలానే ఉన్నా నేను ఎరక. తర్వాత శ్రీనివాస్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సుధాకర్ గారికి, సమరం గారికి, ఇంతియాజ్ అయ్యగారు, నీకు ముందుగా నీకు అయ్యగారు నమస్తే పెట్టాలి. ఎందుకంటే నువ్వు ఏ కార్యం చేసినా కూడా అది వర్ధిల్లుద్ది. ఎందుకంటే ఈ శంభులింగం శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి మీరు అర్చక పూజారుడు ఉన్నారు. మీరు ఏ కార్యం పెట్టినా ఏడ చేయి పెట్టినా అది శుభం కలుగుద్ది. అందుకోసమని ఇవాళ కూడా ఒక అమరవీరుల స్థూపానికి మీ ద్వారా మీ స్వస్థల మీద మరి మేమందరం కలిసి ఆడ కార్యక్రమం ఎంకన్నా మాజీ సర్పంచ్ రాకిర్రా కనుక మీ అందరికి కూడా నిజంగా ఈరోజు.